రాజమహేంద్రవరం స్థానిక తూర్పుగోదావరి జిల్లా భట్ట రాజసంఘ అధ్యక్షుడు సేవారత్న లోల భట్టు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో అత్యున్నత మార్కులు సాధించిన పదహారు మంది విద్యార్థిని విద్యార్థులకు ఒక్కొక్కరికి గాను రెండు వేల రూపాయల చొప్పున ప్రతిభా పురస్కారం, జ్ఞాపిక పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ మాట్లాడుతూ భట్ట రాజకులంలో రామరాజ భూషణుడు, కాసుల పురుషోత్తమ కవి వంటి ప్రసిద్ధ కవులు ఉన్నారని, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ కూడా భాగవతం పోతన రాయకపోతే కాసుల పురుషోత్తమ కవి రాసేవారని చెప్పారని, మహాభారతం రాసిన ఆదికవి నన్నయ్యకు సహ ఉపాధ్యాయుడైన నారాయణ భట్ కూడా ఈ కులానికి చెందిన వాడేనని, ఆనాటి కవుల నుండి నేటి సినీ గేయ రచయిత రసరాజు వరకు ఎందరో మహనీయులు ఈ కులంలో జన్మించారని, మహాకవి చక్రాల దుర్గానంద్ బెంగాలీలో రాసిన రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిని తెలుగులో అనువదించారని, వారిని సాహిత్య అకాడమీ వారే సురదాసు పదాల్ని అనువాదం చేయమని అడిగారని తెలిపారు. జాషువా రాసిన పిరదౌస్ని శ్రీ దుర్గానందు హిందీలో అనువదించారని, ఇక్కడికి వచ్చాక ఆదిత్య డిగ్రీ కళాశాల Telugu lecturer doctor B H V Ramadevi ద్వారా తెలుసుకున్నట్లు వారు తెలిపారు.
సో నెక్స్ట్ సాయి కిరణ్ సారు సత్యసాయి బాబా సత్యసాయి బాబా
భయ్యా సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్
అమ్మా.
సార్ ఒకసారి సార్ ఒకసారి.
హలో, కలిదిండి దిలీప్ రాజు వచ్చాడమ్మా. సార్ అమ్మా, పిల్లలందరూ వేదిక మీదకి వచ్చేయండి ఒకసారి. ఉడుముడి సుష్మా, తర్వాత ఉడుముడి సుష్మా. ఇప్పుడు మేడం లిస్టు లిస్ట్ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన చేసి సారు మేమంటోళ్ళు అయితే పేదవాళ్ళు తెల్ల రేషన్ కార్డు వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి సబ్సిడీ లోన్లు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చెంది వాళ్ళకి అన్ని రకాలుగా మీ వంతు సహకారం, మీ అపాయింట్మెంట్, మీ ముఖ్యంగా నేను రాష్ట్రం అంతా కర్నూలు సార్ సహాయంతో, మీ నాన్నగారు ఆదిరెడ్డి అప్పారావు గారి సహాయంతో మేము రెండు కోట్ల యాభై లక్షల సబ్సిడీ లోన్లు పోయిన తెలుగుదేశం గవర్నమెంట్లో తెచ్చుకున్నాం. తర్వాత నుంచి మాకు కార్పొరేషన్ ఇచ్చి భట్రాజు కార్పొరేషన్ ఇచ్చారు. మన నాన్నగారు ఇప్పించారు, పత్తిగడప వేణుగోపాలరాజు గారు అని అప్పట్లో ఆయనకి ఇప్పించారు. మాకు మా కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు అటువంటి మా పదవులు ఏమవుతుంది సార్. మాకేంటంటే మా బీసీలు ఎవరైతే బీసీడీ అండి, మాది భట్రాజు అనే కులం, ఆ బీసీడీ కులస్తులకి సబ్సిడీ లోన్లు లక్ష రూపాయల లోను, లక్ష రూపాయల సబ్సిడీ గత గవర్నమెంట్లో ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే జిల్లాకు ఒక డైరెక్టర్ని, బీసీ కార్పొరేషన్ చ- చైర్మన్ పదవులు ఇచ్చారు, కానీ ఎవరికి సామాన్య సబ్సిడీ లోన్లు ఇవ్వలేదండి వైసీపీ గవర్నమెంట్లో.
ఎవరైతే పురస్కారాలు అందుకుంటున్నారో వారందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ ప్రతిభని జీవితకాలం కూడా చూపించాల్సిన అవసరం ఉంది. మీరు ఎంచుకున్న రంగంలో తర్వాత కాలంలో అద్భుతమైన నాయకత్వ లక్షణాలతో ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలనేటువంటి మాట కూడా మిత్రులు చెప్తా ఉన్నారు.
నందిని దిలీప్ రెడ్డి.
సరే, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. స్థానిక పురాతన కాలం నుంచి కూడా సమాజంలో ఒక ప్రత్యేకత ఉంది. వారికి ఉన్నటువంటి ప్రత్యేకత కానీ, వారిలో ఉన్నటువంటి కళాత్మక శక్తి కానీ, అప్పుడున్నటువంటి రాజుల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా వేణువుల్లో ప్రశంసించినటువంటి సందర్భాలు మనం చూసాం. ముఖ్యంగా భట్రాజు కులంలో చాలామంది అద్భుతమైనటువంటి కళాకారులు ఉద్భవించారు.